నా పేరు భాను కిషన్ నాయక్, తెలంగాణ జాగృతి రాష్ట్ర కార్యదర్శిని. ఈ నెల 16వ తారీఖు జాగృతి జనంబాట పేరిట జరిగేటటువంటి కార్యక్రమానికి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు శాతవాహన ట్రైన్లో మధిరకు చేరుకుంటారు. మధిర నుంచి మధిర, వైరా, సత్తుపల్లి, ఖమ్మము, పాలేరు, ఖమ్మం జిల్లాలో ఉండబడినటువంటి 5 నియోజకవర్గాల జాగృతి జనంబాట కార్యక్రమం ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఇలా పాలకపక్షాలు, ప్రతిపక్షాలు ఒక జూబ్లీహిల్స్ ఎన్నికలే ప్రధానంగా చేస్తూ ఇలా ప్రజాక్షేత్రంలో ఉండబడినటువంటి సమస్యల్ని విస్మరించేటటువంటి ప్రయత్నం చేస్తున్న దరిమిలా కల్వకుంట్ల కవిత గారు జనం యొక్క సమస్యల్ని తన సమస్యగా భావిస్తూ జాగృతి జనంబాట పేరిట వస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మీ అందరినీ ఆహ్వానిస్తూ ప్రజా సమస్యలు అక్కకు చెప్పుకునేటటువంటి విధంగా ఆ సమస్యల పరిష్కారం కోసం మనమందరం కలిసి కొట్లాడేటటువంటి పద్ధతిలో సాగుతున్నటువంటి జాగృతి జనంబాట 17వ తారీఖు నాడు ఉదయం ఖమ్మము, 18 ఖమ్మము ఉంటుంది. ఈ కార్యక్రమం ఈ యొక్క మొత్తంగా జాగృతి జనంబాట అనేటటువంటి ఈ కార్యక్రమాన్ని 5 నియోజకవర్గాల ప్రజానీకం సద్వినియోగం చేసుకోవాలి. ప్రజా సమస్యల్ని ఇలా బయటికి తీసుకొని వచ్చి ఇలా పాలకులతోని కొట్లాడి సమస్యల పరిష్కారం కోసం కవితక్క తీసుకున్నటువంటి నిర్ణయాన్ని హర్షిస్తూ ఈ జిల్లాలో ఉండబడినటువంటి ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తామని చెప్పని మీ అందరికీ ఇదే ఆహ్వానంగా ఇలా పిలుస్తూ 18వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకు మేధావులతోని హోటల్ శ్రీ శ్రీ శ్రీలో చర్చాగోష్ఠి జరుగుతుంది. కాబట్టి మీ అందరినీ ఆహ్వానిస్తా ఉన్నా. జై జాగృతి, జై తెలంగాణ, జై కవితక్క.